రాష్ట్ర పార్టీ ప్రయోజనాలను అనుసరించి టీడీపీ అధిష్టానం శ్రీకాకుళం నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థిగా మరొక వ్యక్తిని ప్రకటించిందని మాజీ మంత్రి గుండ అప్పల సూర్యనారాయణ అన్నారు. శుక్రవారం ఆయన స్వగృహంలో మాట్లాడుతూ తమను అభిమానించే వారంతా సంయమనం పాటించాలని పిలుపునిచ్చారు. ఎన్టీఆర్ అంటే తనకెంతో అభిమానమని, పార్టీలతో చేరిన నాటి నుంచి ఇంతవరకు నీతివంతమైన రాజకీయాలు చేశామని అన్నారు.
ఆనాడు నందమూరి తారక రామారావు గారు నేను మున్సిపల్ ఎన్నికల్లో కానీ మున్సిపాలిటీ పార్టిసిపేషన్లో కానీ వ్యవహరించిన తీరు చూసి గద్దా బాబురావు గారితో, ఆ కుర్రవాడు చాలా మంచివాడు, ఆయనకి పార్టీలో ఎమ్మెల్యే టికెట్ ఇచ్చి గౌరవిస్తాను అన్నటువంటి విషయం తెలియజేసినటువంటి సందర్భాన్ని నేను గుర్తు చేస్తున్నాను. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు క్రమశిక్షణ ఊపిరిగా నేను ముందుకు పోయాను. ఏనాడైనా అవకాశం వచ్చేటప్పుడు కార్యకర్తలకి ఉత్తేజంగా నేను మాట్లాడేది ఒకటే, పార్టీలో క్రమశిక్షణ ఉండాలి అన్నటువంటి చెప్పడం జరిగింది. అటువంటి సందర్భంలో సుమారు 40 ఏళ్ల పైచిలుక క్రమశిక్షణతో ఉన్న సందర్భం ఒకవైపు అయితే, ఈవేళ మన కార్యకర్తలు ఏమంటున్నారంటే, సీనియర్స్ నా లోపల మాట్లాడారు, ఏమని మాట్లాడారంటే, ఆ వేళ రోజు ఎన్టీ రామారావు గారు కారణాలు ఏమైనా పెద్దలు ఎర్రన్నాయుడు గారికి అదేవిధంగా శివాజీ గారికి టికెట్ ఇవ్వని సందర్భంలో ఇండిపెండెంట్ గా వ్యవహరించారు. అటువంటి సందర్భంలో మీరు కూడా వ్యవహరించాలి అన్నది మీ తాలూకా భావన. అటువంటి సందర్భంలో ఇక్కడ వైరుధ్యాలు ఉన్నాయి. ఒక వైరుధ్యం ఏంటంటే, నా క్రమశిక్షణ, నా జీవిత విధానం ఒకటైతే, రెండోది ఏంటంటే మీరు కోరింది ఒక విధానం. అటువంటి సందర్భంలో భావోద్వేగానికి గురి కాకుండా మనం సున్నితంగా పార్టీ ప్రయోజనాలు, ఈవేళ పార్టీ ప్రయోజనాలే కాదు రాష్ట్ర ప్రయోజనాలు కూడా ముడిపడి ఉన్న సందర్భంలో మనంతా డీటెయిల్డ్గా ఆలోచిస్తున్నాం. అందుకోసం నేను ఒకటే మాట చెప్తున్నాను, నా డిసిప్లిన్, మా దంపతులు ముఖ్యంగా మా లక్ష్మీదేవి తాలూకా డిసిప్లిన్ ఒకవైపు అయితే, మన కార్యకర్తల ఆవేదన మరొక వైపు అయితే, ఈ రెండిట్ల మధ్య మనం ఏకాభిప్రాయానికి రావాల్సిన సందర్భంలో నేను ఒకటి చెప్తున్నాను ఏంటంటే, భావోద్వేగాలకు లేకుండా పార్టీ ప్రయోజనాలు, రాష్ట్ర ప్రజల ప్రయోజనాలు అందరి.